D-Mart లో మేము ఇవి తీసుకున్నామండి. ఇది karjoora dates ఒక బాక్స్ తీసుకున్నాము. ఇవి వచ్చేసి చిక్కీలు, ఇవి వచ్చేసి చాకోస్, ఇవి చిక్కీలు, ఇవి రాగులు. రాగులు తీసుకున్నాం, రాగి దోశకి అలా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇవి చిక్కీలు. పిస్తా తీసుకున్నాము, చిన్న ప్యాకెట్ ఒకటి పిస్తా. చాక్లెట్ ఒకటి, సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. ఇవి చిక్కీలు. ఈ చాక్లెట్స్, మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాం, టూ తీసుకున్నాను. మ్యారీగోల్డ్ విమ్ సోపులు టూ తీసుకున్నాను. జీడిపప్పు ప్యాకెట్ వన్ తీసుకున్నాను. పల్లీలు. ఇవండి D-Mart లో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇంతవరకు తీసుకున్నాము. Please subscribe my channel. Hello అండి, hi, subscribe to my channel. Please subscribe my channel. ఈరోజు నిహాన్స్తో D-Mart కి వెళ్ళాము. అక్కడ చూడండి, వాడు బ్యాగ్ తగిలించుకొని టాయ్స్ దగ్గర అవి కావాలి ఇవి కావాలి అని తిరుగుతూ ఉన్నాడు. తీసుకునేనా మమ్మీ అని అడుగుతున్నాడు. వాడు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, అవి తీసుకుందాం ఇవి తీసుకుందామని. ఇక్కడ చూడండి చిన్నపిల్లలవి టాయ్స్. వాడు ఆ కార్ తీసుకొని దాన్ని టెస్ట్ చేస్తున్నాడు. బ్యాగ్ తగిలించుకొని అసలు మామూలుగా చేయట్లేదు వాడు. ఇవి వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ లాగా ఉన్నాయండి. కొన్నేమో పూజ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, చాలా బాగా నచ్చింది, బాగున్నాయి అవి. ఇవి వచ్చేసి టవల్స్ ఇలా ఉన్నాయండి, సెవెంటీ నైన్ నైంటీ నైన్. ఇవి వచ్చేసి చెప్పులు. ఇవి చూడండి చాలా బాగున్నాయి కదండి. ఇవి డ్రెస్సెస్, ఇవి బాటిల్స్. అలాంటిదే వాడికి ఉంది, ఇది తీసుకుందాం మమ్మీ అని మళ్ళీ అడుగుతున్నాడు ఆ బాటిల్.